అందరికీ నమస్కారం, నేను మీ దువ్వాడ శివప్రసాద్. Jyothi Malhotra కథ అనేది ఒక సాధారణ యూట్యూబర్ జీవితం నుండి అంతర్జాతీయ గూఢచర్యం ఆరోపణల వరకు విస్తరించిన ఒక సంచలనాత్మక కథ. వీడియో చివరి వరకు చూడండి, కొన్ని విషయాలు నిష్కర్షగా మాట్లాడుకుందాం. హర్యానాకు చెందినటువంటి Jyothi Malhotra ఒక సాధారణ అమ్మాయి. ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్తో ఆమె ఒక ప్రముఖ ట్రావెల్ వ్లాగర్గా గుర్తింపు పొందింది. ఆమె Pakistan, China, Dubai, Thailand, Bhutan, Nepal వంటి దేశాల్లో పర్యటించి తన అనుభవాల్ని వీడియోల ద్వారా అభిమానులతో పంచుకునేది. కానీ ఆమె జీవితం రెండు వేల ఇరవై మూడులో ఒక అనూహ్య మలుపు తిరిగింది. డానిష్తో పరిచయం. ఎస్, రెండు వేల ఇరవై మూడులో జ్యోతి పాకిస్తాన్కు ట్రావెల్ వీసా కోసం న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్ను సందర్శించింది. అక్కడ ఎజాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ అనే ఒక అధికారితో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఈ Danish Pakistan inter services intelligence అంటే ఐఎస్ఐతో సంబంధాలున్న వ్యక్తిగా ఆరోపణతో భారత్ ఇతన్ని భారత్ నుంచి ఈ మధ్యకాలంలో బహిష్కరించింది. ఈ పరిచయం త్వరలోనే ఒక సన్నిహిత సంబంధంగా మారింది. దీని వెనుక డానిష్ భార్య ఉంది అని నిఘా వర్గాలు కూడా చెబుతున్నాయి. డానిష్ జ్యోతిని తన ప్రేమజాలంతో ఇరికించటానికి తన భార్యను కూడా ఉపయోగించాడు. డానిష్ భార్య ఇస్లాంలో నాలుగు వివాహాలు చట్టబద్ధమని జ్యోతిని డానిష్ను వివాహం చేసుకోవడానికి ఒప్పించి ఆమెను ఇస్లాంలోకి మార్చడంలో కీలక పాత్ర పోషించినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ఈ డానిష్ పరిచయం వల్ల ఆమెకు పాక్లో విఐపీల ట్రీట్మెంట్ లభించింది. ఆమెకు పాక్లో ఎక్కడ కావాలంటే అక్కడకు వెళ్ళేటటువంటి స్వేచ్ఛ, అధికారులతో పార్టీలకు వెళ్లే హోదా ఇవన్నీ దక్కాయి. జ్యోతి డానిష్తో ఎన్క్రిప్టెడ్ ప్లాట్ఫామ్లైనటువంటి వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ ద్వారా నిరంతర సంప్రదింపులు జరిపింది. ఈ సంబంధం ఆమెను ఒక గూఢచర్య పనిలోకి లాగిందని దర్యాప్తు సంస్థలు అనుమానిస్తున్నాయి. ఇప్పుడు ఇలా ఈ ఉచ్చులో ఎలా ఇరుక్కుంది అంటే, జ్యోతి డానిష్తో సంబంధం ఒక శృంగార సంబంధంగా మొదలై క్రమంగా ఆమెను ఐఎస్ఐ ఏజెంట్లతో కలిపే కీలక అడుగుగా మారింది. డానిష్ ఆమెను ఉద్దేశపూర్వకంగా తన మాయమాటల్లో ఇరికించాడు అని, ఆమె ద్వారా భారత సైనిక రహస్యాలను సేకరించేందుకు ప్రయత్నించాడు అని నిఘా సంస్థలు నమ్ముతూ ఉన్నాయి. జ్యోతి ఆపరేషన్ సింధూర్ వంటి సున్నితమైనటువంటి సమాచారాన్ని డానిష్కు చేరవేసినట్లుగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ ఆపరేషన్ సమయంలో హిజార్లో జరిగినటువంటి బ్లాకౌట్ వివరాలు, సైనిక కార్యకలాపాలు, అధికారుల సందేశాలను ఆమె డానిష్కు పంపిందని దర్యాప్తులో తేలింది. రెండు వేల ఇరవై నాలుగులో జ్యోతి రెండుసార్లు పాకిస్తాన్ను సందర్శించి డానిష్ ద్వారా ఐఎస్ఐ ఏజెంట్లైనటువంటి షకీర్, రాణా షాబాజ్, అలీ హసన్ వంటి వ్యక్తులతో సంబంధాలు ఏర్పరచుకుంది. ఆమె భారత్లోని సైనిక స్థావరాల సమీపంలోని రహదారులు, ఆయుధ నిల్వల వివరాలను వీడియోల రూపంలో రికార్డు చేసి పంపినట్లుగా ఆధారాలు సేకరించబడ్డాయి. పహల్గాం ఉగ్రదాడికి ముందు ఆమె అక్కడ పర్యటించి పర్యాటకుల కదలికలు, రద్దీ వివరాలు ఇవన్నీ కూడా రికార్డు చేసినట్లుగా కొన్ని వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి. నిజమే, ఆ వీడియోలు మనం చూడొచ్చు. జ్యోతి మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదున హర్యానా పోలీసుల చేత అరెస్టు కాబడింది. ఆమెతో పాటుగా మరో ఆరుగురు వ్యక్తులు కూడా ఈ కేసులో అదుపులోకి తీసుకోబడ్డారు. ఆమె ఫోన్, ల్యాప్టాప్లను ఫోరెన్సిక్ పరీక్షకు పంపగా డానిష్తో జరిగినటువంటి చాట్లు, సైనిక స్థావరాలకు సంబంధించిన చిత్రాలు ఇవన్నీ లభ్యమయ్యాయి. నిఘా సంస్థల విచారణలో తాను తప్పు చేసినట్లుగా, ఎలాంటి పశ్చాత్తాపం లేదు అని చెప్పినట్లుగా సమాచారం. అయితే డానిష్ ఆమెను శృంగార బంధంలో ఇరికించి ఈ ఐఎస్ఐ కోసం సమాచారం సేకరించేందుకు ఉపయోగించుకున్నాడు అని నిఘా సంస్థలు అనుమానిస్తూ ఉన్నాయి. Jyothi Malhotra కేసు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్న సంగతి తెలిసిందే. ఆమెపై అధికార రహస్యాల చట్టం, జాతీయ భద్రతా చట్టం క్రింద కేసులు నమోదు చేయబడ్డాయి. ఆమె ఫోన్, ల్యాప్టాప్లలో లభించిన ఆధారాలు దర్యాప్తును మరింత లోతుగా తీసుకువెళ్తున్నాయి. కేంద్ర హోంశాఖ ఈ కేసును ఎన్ఐఏకి అప్పగించింది. జ్యోతితో సంబంధం ఉన్న మరో పద్నాలుగు మందిని కూడా అరెస్టు చేశారు. వీరిలో పాకిస్తాన్ ఐఎస్ఐకి ఏజెంట్లుగా వ్యవహరించిన వ్యక్తులు కూడా ఉన్నారట. ఒడిశాలోని పూరికి చెందినటువంటి మరో యూట్యూబర్తో ఆమె సంబంధాలు నెరిపినట్లుగా తెలుస్తోంది. అతన్ని కూడా దర్యాప్తు చేస్తున్నారట. తొందరగా పేరు, డబ్బు సంపాదించాలి అనే అత్యాశ ఏదైతే ఉందో అదే ఇటువంటి దేశద్రోహ కార్యకలాపాలకు ఉసిగొలుపుతుంది. మరొక విషయం కూడా చెప్పుకోవాలి. దేశద్రోహులకు ఒక మతము, ఒక కులము, ఒక ప్రాంతము ఉంటాయండి. దేశద్రోహులకు ఉండవు. వీళ్ళు ఏ రూపంలోనైనా ఉండొచ్చు. Jyothi Malhotra తీసుకోండి, ఆలయాలకు వెళ్ళినప్పుడు హిందూ గెటప్ వేసుకుంది, దర్గాలకు వెళ్ళినప్పుడు ముస్లిం గెటప్ వేసుకుంది. ఎక్కువగా అటువంటి ఆచారాల్లోనే కనిపించింది. నమస్కారాలు కొట్టిన ఫోటోలు ఉన్నాయి, ఆదాబు చెప్పినటువంటి ఫోటోలు ఉన్నాయి. చర్చికి వెళ్ళినవి, సిక్కు మందిరాలకు వెళ్ళినవి, ఎక్కడికి వెళ్తే అక్కడ గెటప్లు వేసుకుంటూ తిరిగారు ఆవిడ. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఈవిడవి ఎక్కడైతే ఆలయాలకు వెళ్ళి ఈ హిందూ గెటప్స్లో ఉన్నటువంటి చిత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే ముందుకు తీసుకొచ్చి హిందువులు దేశద్రోహులు అనేలాగా ప్రొజెక్ట్ చేసేలాగా మాట్లాడుతున్నటువంటి కొన్ని గుంట నక్కల్ని మనం చూసి జాలిపడాల్సిందే. ఎందుకంటే దేశద్రోహులు వాడు ద్రోహం చేయాలని డిసైడ్ అయినప్పుడు ఏ రూపమన్నా దాలుస్తాడబ్బా. వాడు బీజేపీ ఓడా, కాంగ్రెస్ ఓడా, హిందువా, ముస్లిమా, క్రిస్టియనా, సిక్కా, ఎవడికి అవసరం లొట్టపీసు? ఏ బట్టకాయగాడైతే మనకెందుకు? కనుక వాడెవడైనా అది ఎవరితైనా దేశద్రోహానికి పాల్పడింది అంటే తాట తీసేస్తాం. హిందువు అయితే వదిలేస్తామా? ముస్లిం అయితే వదిలేస్తామా? లేదు కదా. అక్కడ మతాలు ఎందుకు? ఇక దేశద్రోహి దేశద్రోహియే. వన్స్ ప్రూవ్ అయిందా డబ్బు కోసమో ఇంకో దానికోసమో ఇంకో దానికోసమో ఈ దేశాన్ని కూడా తాకట్టు పెట్టడానికి డిసైడ్ అయ్యావు అని, ఇక నువ్వు బయటికి రావడానికి, ఈ భూమి మీద నిలబడడానికి, ఈ భారత భూమి మీద నిలబడడానికి అర్హత కోల్పోయినట్లే. కనుక ఇటువంటి జ్యోతి మల్హోత్రాలు చాలామంది మన చుట్టూతా ఉన్నారు. గమనించండి, జాగరూకతతో వ్యవహరించండి. ఈ వీడియోను పది మందికి షేర్ చేయండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుంటాను. జై హింద్.